Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Mahalakshmi jewels and diamonds ఉన్నామండి. మీ అందరికీ తెలుసు కదా, ఈ స్టోర్లో మనకి diamond jewellery exclusive collection అవైలబుల్లో ఉంటుంది. ఏంటా బ్యాక్గ్రౌండ్ డిఫరెంట్గా ఉంది అనుకుంటున్నారండి. Mahalakshmi jewels and diamonds వాళ్ళు మనకి చాలా ఎక్స్పోస్లో అయితే పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఈ రోజు అయితే మన గుంటూరులో జరుగుతున్న ఎక్స్పోలో అయితే కలెక్షన్ షేర్ చేస్తున్నాము. ఎక్స్పో కోసం స్పెషల్గా డిజైనర్ కలెక్షన్ వచ్చేసాయండి. diamonds కానీ గోల్డ్ కానీ మనకి complete different collection, designer collection, very very less వేస్టేజెస్తో ఉంటుంది. అండ్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ ఎక్స్పోలో అయితే స్పెషల్గా diamonds మీద స్కీమ్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. అండ్ స్కీమ్ వచ్చేటప్పటికి మనం ట్వెల్వ్ మంత్స్ కనుక పే చేసిన తర్వాత ట్వెల్వ్ మంత్స్లో మీకు diamonds jewellery తీసుకున్నట్లయితే డైమండ్ మీద పర్ క్యారెట్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లెస్ చేస్తారండి. అలాగే తరుగు మజూరీ మీద వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఫ్లాట్ డిస్కౌంట్ వస్తుంది. లేదండి మేము diamonds కి స్కీమ్ స్టార్ట్ చేసాము, బట్ మాకు ఇప్పుడు డైమండ్ ఇంట్రెస్టెడ్గా మేము లేము, మాకు గోల్డ్ కావాలి అన్నా కూడా మీరు గోల్డ్ జ్యువెలరీ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఫుల్ స్కీమ్ డీటెయిల్స్ అన్ని తెలుసుకోవాలి అంటే మీరు ఒక్కసారి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయచ్చు. అలాగే ఈ డిజైనర్ జ్యువెలరీ కలెక్షన్ మీరు ఏది పర్చేస్ చేసుకోవాలి అన్నా కూడా స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసినట్లయితే మీకు price details and approximate weights అన్ని డీటెయిల్స్ కూడా షేర్ చేసేస్తారు. ఎక్స్పో మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన యొక్క చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే బ్యూటిఫుల్ వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్స్లో వస్తుంది. కలెక్షన్ చూసేద్దాం. ఫస్ట్ నెక్ సెట్స్ నుంచి స్టార్ట్ చేద్దామండి. నెక్లెసెస్ కలెక్షన్ మనకి సింపుల్ టు హెవీ ఉంటుంది. టెన్ గ్రామ్స్ వెయిట్ నుంచి మనకి ఎంత హెవీ వెయిట్లో కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉంటుందండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఇవన్నీ కూడా సింపుల్ కాంబినేషన్లో ఉండే కలెక్షన్ అనమాట. అండ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇవన్నీ కూడా ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ జ్యువెలరీ వస్తుందండి. అండ్ మనకి ఇది ఇందులో గ్రాస్ వెయిట్ మనకి కంప్లీట్ వెయిట్ వచ్చేటప్పటికి ట్వంటీ వన్ గ్రామ్స్ ఉంటుంది. అండ్ diamonds కూడా చూసారు కదండి, మనకి ఆ డీటెయిలింగ్ కానీ ప్యాటర్న్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ట్రెండీ కలెక్షన్స్ చాలా అవైలబుల్లో ఉంటాయండి. diamonds కే మనకి హోల్సేల్ స్టోర్లో ఎలా ఉంటుందో కలెక్షన్ మీకు అంత హ్యూజ్ కలెక్షన్ ఉంటుంది. జనరల్గా మనం ఎక్కడైనా చూసినట్లయితే కొన్ని కలెక్షన్స్ మాత్రమే ఉంటాయి, బట్ మనకి Mahalakshmi jewels and diamonds లో హ్యూజ్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. అండ్ ఈ చోకర్ చూసారు కదండి, కంప్లీట్ కూడా ఇది బ్రైడల్ కలెక్షన్ అన్నమాట. మనం నెక్ కి వేర్ చేసినా కూడా ఇంత బ్రాడ్ గా వస్తుంది. హెవీ కలెక్షన్ అండి. మనకి మొత్తం కూడా ఇలా ఎమరాల్డ్ స్టోన్ కాంబినేషన్ లో కింద బ్యూటిఫుల్ పర్ల్ హ్యాంగింగ్ ఇచ్చేస్తారు. అండ్ వీటికి పేర్గా మనం హ్యాంగింగ్స్ తీసుకోవచ్చు, లేకపోతే ఇలా బ్యూటిఫుల్ గా మీకు జుమ్కాస్ ఉంటాయండి, బుట్టలు అన్నమాట. బుట్టలు ఇలా కాంబినేషన్ మీరు పేర్ చేసుకోవచ్చు. లేదు మాకు సింపుల్ కావాలి, మేము రెగ్యులర్ గా కూడా యూజ్ చేసుకోవాలి అంటే ఇలా తీసుకోవచ్చు. ఇలా beautiful patterns number of available లో ఉంటాయండి. మనకి number of collections, huge collections అయితే వచ్చేసాయి.
అండ్ సింపుల్ సింపుల్ గా కావాలి అంటే ఇలాంటి ప్యాటర్న్స్ అండి. అండ్ నెక్స్ట్ ఒక యూనిక్ పీస్ అయితే చూద్దామండి. చూసారు కదా, బ్యూటిఫుల్ లెవెండర్ కాంబినేషన్ తో diamonds సెట్ చేశారు. ఎంత స్టైలిష్ గా ఉందంటే ఇలాంటి కలెక్షన్స్ మనకి చాలా తక్కువ అవైలబుల్ లో ఉంటాయండి. అండ్ డిజైన్ కూడా చూడొచ్చు, బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి, చాలా చాలా బాగుంది. అండ్ వెయిట్ కూడా ఓన్లీ ఫార్టీ నైన్ గ్రామ్స్ లో వస్తుంది. అండ్ ఇది ఇంకొక డిఫరెంట్ పీస్ అండి, చాలా స్టైలిష్ గా ఉంటుంది. ఫ్లవర్ కూడా ఎంబోజింగ్ ఫ్లవర్ వచ్చేస్తుంది మీకు. అండ్ ఆ కాంబినేషన్ చూడండి, మీకు ఏ లాంగ్ ఫ్రాక్ అయినా దేనికైనా పర్ఫెక్ట్ మ్యాచ్ అయిపోతాయి. ఇలా మనకి స్టైలిష్ గానే కాదండి, హెవీ బ్రైడల్ కలెక్షన్స్ కూడా హ్యూజ్ ఉంటాయి. అండ్ చోకర్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. ఈ బ్యూటిఫుల్ చోకర్ చూడొచ్చు మీరు. అండ్ చోకర్ వచ్చేటప్పటికి డిటాచబుల్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. అండ్ దీన్ని మనం మల్టీ పర్పస్ గా యూజ్ చేసుకోవచ్చు అండి. ఒక బ్రైడ్ కి కావాలంటే కంప్లీట్ సెట్ మీరు పెట్టేసుకోవచ్చు. లేదు అంటే మనకి ఈ పైన ఫస్ట్ లేయర్ మొత్తం డిటాచబుల్ వస్తుంది, పెండెంట్ డిటాచబుల్ వస్తుంది. అండ్ ఇక్కడ సెకండ్ లేయర్ డిటాచబుల్ వస్తుంది. అకేషన్ కి తగ్గట్లుగా మీరు దీన్ని మల్టీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ బ్రైడల్ చోకర్స్ లో మీరు ఇక్కడ చూసినట్లయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో, మనకి అప్రాక్స్ సెవెంటీ గ్రామ్స్ వెయిట్ లో వస్తుందండి. అండ్ diamonds కూడా మనకి చిన్న చిన్న diamonds చాలా బ్యూటిఫుల్ గా ఫిట్ చేసేసారు. కంప్లీట్ కూడా మనకి ఒక లీఫ్ ప్యాటర్న్ అనేది పైన హైలైట్ చేస్తారు. కింద కూడా మనకి బ్రాడ్ లుకింగ్ రావడం కోసం ఇలా ఫ్లవర్ డిజైన్ అనేది డిజైన్ చేస్తారండి. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ వచ్చి ఇలా వచ్చేస్తుంది. అండ్ మనకి దీంట్లోనే ఇంకా హెవీ కావాలి అనుకుంటే మీరు ఇలా తీసుకోవచ్చండి. మీకు ఇది వచ్చేటప్పటికి approx two hundred grams weight వరకు ఉంటుంది. అండ్ హెవీ బ్రైడల్ చోకర్ అండి. ఈ మీన్ మనకి సింపుల్ దగ్గర నుంచి ఉంటాయండి. వీళ్ళ దగ్గర ట్వంటీ థౌసండ్ నుంచి ఇయర్ రింగ్స్ అయితే ఉంటాయి. బట్ ఈరోజు ఎక్స్పోకి వచ్చిన స్పెషల్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. కంప్లీట్ డిజైనర్ కలెక్షన్ అండి. మీకు హెవీగా కావాలి అంటే మీరు ఎక్కడికో వెళ్ళిన అవసరం లేదు, Mahalakshmi jewels and diamonds కి విజిట్ చేసేయండి. అండ్ మీరు డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేసినా కూడా ఇలాంటివి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. మీరు కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. అండ్ దీనికి వచ్చేటప్పటికి ఇయర్ రింగ్స్ బ్యూటిఫుల్గా ఇలా పేర్ చేసేసారు. అండ్ ఓన్లీ ఇయర్ రింగ్స్ మనకి థర్టీ గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. అండ్ మీకు బయట ఎక్కడైనా ఏదైనా ప్యాటర్న్ నచ్చింది అన్నా కూడా వీళ్ళు కస్టమైజ్ చేసిస్తారండి. మనకి సింపుల్ నెక్లెసెస్, సింపుల్ హారమ్స్ దగ్గర నుంచి heavy bridal collection, black beads, ear rings, chokers అన్ని కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటుంది. నెక్స్ట్ బ్రైడల్ కలెక్షన్ ఉన్న కొన్ని చోకర్స్ కాంబినేషన్ చూసాం కదా. నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు హారమ్స్ అండి. డిఫరెంట్ ప్యాటర్న్లో ఉన్న హారమ్స్ కలెక్షన్ షేర్ చేస్తున్నాను. ఆ కలెక్షన్ చూద్దాం. ఓపెన్ క్లోజ్ కాంబినేషన్ లో ఉండే డైమండ్ కలెక్షన్ అండి. మనకి ఇలా లేయర్స్ కాంబినేషన్ లో వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా లేయర్స్ ప్యాటర్న్ లో వస్తుంది. బ్యూటిఫుల్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి కొంచెం లాంగ్ లెంత్ వస్తుందండి. లాంగ్ లెంత్ కాంబినేషన్ వస్తుంది. అండ్ వెయిట్ కూడా కొంచెం హెవీనే వస్తాయి. బ్రైడల్ కలెక్షన్ అన్నమాట ఇవన్నీ. అండ్ మీకు ఓపెన్ స్టైల్లో కావాలంటే చూడండి ఎంత బ్యూటిఫుల్ హారం ఉందో. స్టెప్స్ కాంబినేషన్ లో ఇలా సైడ్ కి మనకి బ్యూటిఫుల్ గా ఎమరాల్డ్ స్టోన్స్ ఇచ్చేసారు. కంప్లీట్ కూడా మనకి ఒక ఫైవ్ లేయర్స్ ఆఫ్ diamonds అనేది వచ్చేస్తుంది. అది కూడా ఫ్లవర్ కాంబినేషన్ ఇచ్చేస్తారండి. అండ్ దీనికి పేరుగా మనకి జుమ్కాస్ కూడా మీకు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు, లేదు మనం వాటితో అయినా కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. ఇయర్ రింగ్స్ కూడా హ్యూజ్ కలెక్షన్ ఉంటుంది మనకి. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్స్ అండి. మీకు జుమ్కాస్ కానీ ఏవి కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉంటాయి.
మీకు శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నామండి. మీకు ఒక పర్టికులర్లో డిజైన్స్ కావాలి, మాకు ఇంత వెయిట్లో కావాలి, ఇన్ని క్యారెట్స్ diamonds కావాలి అంటే మీరు ఒకసారి డీటెయిల్స్తో అప్రోచ్ అవ్వండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేశారంటే మీకు డిజైన్స్తో పాటు అప్రాక్సిమేట్ ప్రైస్ రేంజెస్ డీటెయిల్స్ అన్ని కూడా షేర్ చేసేస్తారు. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. ఇలాంటి కలెక్షన్స్ మనం ఎంత వెతికినా కూడా దొరకవు అనమాట. చాలా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇది చూసినట్లయితే మనకి ఇలా మ్యాంగో డిజైన్ లాగా ఇచ్చి కింద ఒక చిన్న డ్రాప్ షేప్లో diamonds అనేది హైలైట్ చేశారు. అండ్ సైడ్ ఇక్కడ చూడండి, మనకి ఓవెల్ షేప్లో ఎమరాల్డ్ మనకి లైట్ కలర్ కాంబినేషన్లో బీడ్స్ అండి. ఇవన్నీ కూడా బీడ్స్తో డిజైన్ చేశారు. ఎంత చక్కగా ఉందంటే ప్యాటర్న్. ఇది వేసుకుంటే మాత్రం కంపల్సరీ ఎవరైనా అడగాల్సిందే మీరు ఎక్కడ తీసుకున్నారండి అని, అంత బాగుంటుంది. వీటిలో మనకి వేరియేషన్స్ చాలా ఉంటాయి. చిన్న చిన్న వేరియేషన్స్తో మనకి నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ మనకి వెయిట్ కూడా చాలా మనకి అఫోర్డబుల్ వెయిట్లోనే వచ్చేస్తుంది. సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. అండ్ మీరు లుక్ వైజ్గా చూడండి ఎంత హెవీగా ఉంటుందో. ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ యూస్ చేస్తారండి ఈ diamonds అన్నిటికీ కూడా మనకి ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ వస్తుంది. అండ్ ఇది లేయర్స్ కాంబినేషన్లో ఇంకొక యూనిక్ పీస్ అనమాట. స్టైలిష్ లుక్ ఉంటుంది. అండ్ మనకి ఇంకొక డిఫరెంట్ సెట్ చూపిస్తున్నాను. అండ్ ఇది కూడా బీడ్స్ కాంబినేషన్లో వస్తుంది. బీడ్స్లో ఈ మిడిల్లో మనకి వైట్ కలర్ ఉంది కదండి, అవన్నీ కూడా diamonds. వాటికి పేరుగా ఇలా మనకి లెవెండర్ అలాగే గ్రీన్ కలర్ కాంబినేషన్ బీడ్స్ ఇచ్చారు. అండ్ ఇది చూసినట్లయితే తులిప్ షేప్లో ఉంది కదా, అవి కోరల్స్ అండి. చాలా చాలా యూనిక్గా ఉంటుంది. అండ్ సైడ్కి కూడా ఇలా బీడ్స్ తోటి కస్టమైజ్ చేస్తారు. ఎక్సలెంట్ డిజైన్స్ ఉన్నాయండి. మనకి ఇలాంటివి నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ కావాలి అంటే మీరు డెఫినెట్గా స్టోర్కి విజిట్ చేసేయండి. విజిట్ చేయలేని వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. అలా మీరు వర్చువల్గా కూడా చూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే బ్రైడల్ కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ వచ్చేటప్పటికి ఒక బ్యూటిఫుల్ బొట్టుమాల టైప్ వస్తుంది అనమాట. బొట్టుమాలలో మనకి diamonds కాంబినేషన్ అండ్ కంప్లీట్ కూడా మనకి ఓపెన్ క్లోజ్ ఫిట్టింగ్ వస్తుందండి. అండ్ మీరు ప్యాటర్న్ చూసుకోవచ్చు, బ్యూటిఫుల్ ఎమరాల్డ్ తో కాంబినేషన్ ఇచ్చేసారు. ఇవన్నీ కూడా మీరు ఈ పైన పెద్ద స్టోన్స్ ఉన్నాయి కదండి, ఈ స్టోన్స్ అన్ని కూడా చేంజబుల్ కాంబినేషన్ లో వచ్చేస్తాయి. ఇది వచ్చేటప్పటికి మనకి హెవీ బ్రైడల్ అండి. మనకి చాలా చాలా గ్రాండ్ లుకింగ్ అయితే వచ్చేసింది. ఇలా మనం చోకర్స్ తో పేర్ చేసుకుంటే బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇలా దీంట్లోనే మనకి ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ చాలా నెంబర్ ఆఫ్ ఉంటాయండి. ఇది వచ్చి మనకి యూ షేప్ వచ్చేసింది, మనకి కొంచెం స్టిఫ్ ఉంటుందండి. మీరు ఇక్కడ కనుక చూసినట్లయితే పీకాక్స్ కాంబినేషన్ చూడండి ఎంత హైలైట్ ఉన్నాయి. ఎంబోజింగ్ ప్యాటర్న్ వచ్చేసింది పీకాక్స్ కానీ ఆ కింద మొత్తం కూడా పీకాక్ ఫెదర్ డిజైన్ లాగా హైలైట్ చేసేస్తారు. Beautiful combination. మాకు ఇలా రెగ్యులర్గా వద్దండి, మాకు ఇంకా కాంబినేషన్స్ ఇంకా యూనిక్గా కావాలి స్టైలిష్గా అంటే మీరు ఈ ప్యాటర్న్కి వెళ్ళిపోవచ్చండి. అండ్ ఇది చూడండి డిజైన్ ఎంత బాగుందో, ఆ వర్క్మెన్షిప్ కానీ ఆ ప్యాటర్న్స్ మీరు కావిన డిజైన్స్ మీరు చూడొచ్చు. ఆ డీటెయిలింగ్ కానీ ఎంత నీట్గా ఉంటుందంటే అన్నీ కూడా మనకి త్రీ డి ఎంబోజింగ్ ప్యాటర్న్స్లో వచ్చేస్తాయి. అండ్ ఈ కింద బీడ్స్ చూసారు కదా, ఫిక్స్డ్ ఇచ్చారండి. సో దానివల్ల ఏంటంటే సెట్ లుక్ అనేది ఇంకా చాలా బాగా ఎన్హాన్స్ అయిపోతుంది. ఇలా మనకి నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ చాలా ఉంటాయండి. మీరు ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి.
లేదు అంటే మీరు ఒకసారి విజిట్ చేయలేని వాళ్ళకి పిక్స్ షేర్ చేస్తారు. అలాగే త్రూ వీడియో కాల్ కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. జ్యువెలరీ గోల్డ్ ఆర్ diamonds ఎందులో అయినా సరే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉండే కలెక్షన్ అండి. బ్లాక్ బీడ్స్ అనమాట. బ్లాక్ బీడ్స్ మనకి single line of black beads అండి, విత్ డైమండ్ పెండెంట్తో బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేటప్పటికి మనకి చాలా లెస్ వెయిట్లో వస్తాయండి. మనకి approx four grams five grams అంత వెయిట్లోనే ఈ చైన్స్ వచ్చేస్తాయి. చాలా చాలా బాగుంటాయి. వీటిలో హ్యూజ్ కలెక్షన్ ఉంటుందండి. ఇలా మనకి టూ లైన్స్ కావాలి అన్నా కూడా మీకు ప్యాటర్న్స్ అవైలబుల్లో ఉంటాయి. లేదండి మాకు ఈ పెండెంట్ ఇలా వద్దు, మేము డిఫరెంట్గా మ్యాచ్ చేసుకుంటాము, మిక్స్ అండ్ మ్యాచ్లా చేసుకుంటాము అన్నా కూడా అవైలబుల్లో ఉంటుందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి ఇటాలియన్ టైప్లో ఉండే కలెక్షన్ అనమాట. గోల్డ్ బాల్స్లో కొంచెం స్టైలిష్ ప్యాటర్న్లో ఉండే చైన్స్ అండి. ఇవి మనకి టెన్ గ్రామ్స్ ఎయిట్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. వీటిలో కలెక్షన్ వచ్చి ఎయిట్ గ్రామ్స్ నుంచి మనకి ట్వంటీ గ్రామ్స్ వరకు డిఫరెంట్ రేంజెస్లో ఉంటుంది. అండ్ సింపుల్ బ్లాక్ diamonds అండి. వీటికి మనం బంచ్ చైన్స్కి పెండెంట్ అనేది ఫిక్స్ చేసుకోవచ్చు. ఇలా బంచ్ చైన్ వస్తుందండి. ఒక ఫోర్ లైన్స్ త్రీ లైన్స్ మనకి ఎంత కావాలంటే అంత కలర్ బీడ్స్ వస్తుంది. ఇవన్నీ కూడా diamonds అండి. Colour diamonds black diamonds combination లో ఉంటాయి. చూసినట్టయితే డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. వీటికి మనం సింపుల్ గా వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా బ్యూటిఫుల్ గా పెండెంట్ అనేది సెట్ చేసుకోవచ్చు అండి. మనం పెండెంట్ సెట్ చేసుకున్నా కూడా చాలా మంచి లుక్ అయితే వచ్చేస్తుంది, గ్రాండ్ గా ఉంటుంది. అండ్ పెండెంట్స్ లో కూడా హ్యూజ్ కలెక్షన్స్ ఉంటాయండి. సింపుల్ పెండెంట్ దగ్గర నుంచి మనకి వన్ గ్రామ్ నుంచి కూడా పెండెంట్స్ స్టార్ట్ అయిపోతాయి. మీకు ఎంత పెద్దవి కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉంటాయి. లైక్ ఇలా పులిగోరు కాంబినేషన్ లో ఉంటుందండి. ఇలా నెంబర్ ఆఫ్ ఉంటాయి ప్యాటర్న్స్. మీకు చాయిస్ అయితే చాలా ఉంటుందండి. diamonds లో హ్యూజ్ వెరైటీ కావాలి అంటే మీరు డెఫినెట్ గా విజిట్ చేసేయచ్చు. మీ అందరికీ తెలుసు కదండి, Mahalakshmi jewels & diamonds లో diamondjewellery ఉంటుందండి. అంతే కదండి, వీళ్ళ దగ్గర గోల్డ్ కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. గోల్డ్లో ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఉంటాయండి. అండ్ ఈసారి అయితే ఫస్ట్ టైం గోల్డ్ కలెక్షన్ కూడా మీతో షేర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇవన్నీ కూడా గోల్డ్లో ఉన్న డిఫరెంట్ కలెక్షన్ అండి. మేము ఏది షేర్ చేసినా కూడా శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నాము. ఇది చూడొచ్చండి, నెక్ సెట్ ఎంత డిఫరెంట్గా ఉందో చూడండి. చోకర్ లాగా వస్తుంది, బ్రాడ్ వస్తుందండి, బ్రైడల్ కలెక్షన్ అనమాట. అండ్ మనకి ఆ వర్క్ మ్యాన్షిప్ వర్క్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. కింద బీడ్స్ హ్యాంగింగ్ ఇచ్చేసి చాలా డిఫరెంట్ కాంబినేషన్ వస్తుందండి. ఇదైతే కొంచెం వెయిట్ ఎక్కువ వస్తుంది, సెవెంటీ గ్రామ్స్ వస్తుంది. అలా హెవీ వెయిటే కాదండి, మనకి లైట్ వెయిట్ అనమాట. ఇదైతే చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఓన్లీ నైన్టీన్ గ్రామ్స్లోనే మనకి త్రీ లేయర్స్ ఉండే హారం అవైలబుల్లో ఉంటుందండి. లైక్ ఇలా చోకర్స్ కాంబినేషన్ అండ్ బీడ్స్ కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. పంప్కిన్ బీడ్స్ విత్ పర్ల్ అయితే పేర్ చేశారండి. దీనికి కాంబినేషన్గా మనకి డైమండ్ పెండెంట్ అనేది సెట్ చేశారు. మాకు డైమండ్ పెండెంట్ వద్దండి, గోల్డ్ కావాలి అన్నా మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకొని సెట్ చేసుకోవచ్చు. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేటప్పటికి కుందన్ కలెక్షన్ అండి. చాలా జ్యువెలరీ స్టోర్స్లో కుందన్ కలెక్షన్ అనేది మెయింటైన్ చేయరు. బట్ మీరు ఇక్కడ విజిట్ చేశారంటే కుందన్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ పీసెస్ ఉంటాయి, ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఉంటాయండి. చూసినట్లయితే కంప్లీట్ కూడా కుందన్ అండ్ రాయల్ లుక్ వచ్చే కలెక్షన్ అనమాట. అండ్ బ్రైడల్ కోసం అయితే బ్రైడ్ కలెక్షన్ నెంబర్ ఆఫ్ ఉంటుందండి. bridal jewellery కావాలి అంటే మీరు డెఫినెట్గా విజిట్ చేయొచ్చు.
అండ్ మనకి చాలా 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 తక్కువ మేకింగ్ అండ్ చాలా చాలా తక్కువ వేస్టేజ్లో అయితే జ్యువెలరీ అనేది ఇచ్చేస్తారు. అండ్ ఇక్కడ చూసారు కదండి, మనకి ఆ పెండెంట్ కాంబినేషన్ చూడండి, బ్యూటిఫుల్ హారంకి ఆ పెండెంట్ కాంబినేషన్ నక్షి స్టైల్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ మనకి బీడ్స్ ఇచ్చి పైన కస్టమైజ్ చేశారండి. ప్యాటర్న్ అయితే చాలా యూనిక్ గా ఉంది, లక్ష్మీదేవి అమ్మవారి కాంబినేషన్. అండ్ ఈ హారం వచ్చేటప్పటికి కొంచెం వెయిట్ ఉంటుందండి, ninety four grams and beautiful మనకి నెక్లెస్ అన్నమాట. ఇలా నెక్లెస్ కూడా చాలా మనకి నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటాయి. అండ్ బ్యాంగిల్స్ చూడొచ్చండి, బ్యాంగిల్స్ లో కూడా హ్యూజ్ కలెక్షన్ ఉంటుంది. ఇవి వచ్చి నక్షి కాంబినేషన్ బ్యాంగిల్స్ అండ్ ఇవైతే కుందన్ కాంబినేషన్ అండి. లక్ష్మీదేవి అమ్మవారితో చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ మీకైతే ఒక యూనిక్ సెట్ షేర్ చేస్తున్నానండి. బొట్టుమాల హారం వస్తుంది. ఈ హారం ఎంత బాగుందంటే మీరు ఆ వర్క్మెన్షిప్ చూడొచ్చండి. కింద మొత్తం కూడా మనకి స్టోన్ కాంబినేషన్ వస్తుంది, పైన మొత్తం లక్ష్మీదేవి అమ్మవారు యూ షేప్ హారం అండి. ఆల్వేస్ ఫ్యాషన్ లో ఉంటుంది ఈ ప్యాటర్న్ అయితే. అండ్ వెయిట్ కూడా జనరల్ గా బొట్టుమాల అంటే హండ్రెడ్ గ్రామ్స్ పైనే ఉంటుందండి. ఇది వచ్చేటప్పటికి మనకి ఎయిటీ నైన్ గ్రామ్స్ వెయిట్ లోనే ఉంది. అండ్ కలెక్షన్ నెంబర్ ఆఫ్ ఉంటుందండి. మీకు జస్ట్ శాంపిల్స్ మాత్రం షేర్ చేసాము. అండ్ ఇలా విక్టోరియన్ కాంబినేషన్ అండి, ఇదైతే లేటెస్ట్ ట్రెండ్ లో ఉంది. గోల్డ్ విత్ విక్టోరియన్ కాంబినేషన్స్ కూడా నెంబర్ ఆఫ్ అవైలబుల్ లో ఉంటుంది. ఇది మొత్తం కూడా విక్టోరియన్ కాంబినేషన్ లో పంకిన్ బీడ్స్ తో వచ్చే బ్యూటిఫుల్ హారం అండి. కార్వింగ్ వర్క్ చూడొచ్చు. మీకు ఇవన్నీ కూడా ఎక్స్పోలో ఉన్న లేటెస్ట్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చి వడానం అండి. వడానమ్స్ కూడా మీకు హ్యూజ్ కలెక్షన్స్ ఉంటాయి. హండ్రెడ్ గ్రామ్స్ నుంచి కూడా వడానమ్స్ అనేది స్టార్ట్ అయిపోతుంది. బ్యూటిఫుల్ అష్టలక్ష్మి వడానం విత్ మనకి ఎలిఫెంట్స్ పీకాక్స్ నక్షి కాంబినేషన్ లో వస్తుంది. వీటిల్లో మనకి నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటుందండి. అండ్ మీకు మోర్ కలెక్షన్ కావాలి అంటే డెఫినెట్గా స్టోర్కి విజిట్ చేయండి. మన విజయవాడలో ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము. గోల్డ్కి సపరేట్గా ఒక స్టోర్ ఉందండి అండ్ డైమండ్స్కి సపరేట్గా స్టోర్ ఉంటుంది. మీకు ఏ కలెక్షన్ కావాలి అన్నా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మీ అందరికీ తెలుసు కదండి, Mahalakshmi jewels & diamonds లో హ్యూజ్ కలెక్షన్ ఉంటుంది. అలాగే కస్టమర్స్ కూడా చాలా చాలా టేస్ట్ ఉన్న కస్టమర్స్ అని చెప్పొచ్చు. ఇక్కడ అన్ని కూడా కలెక్షన్ డిఫరెంట్ ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ మీరు క్రౌడ్ చూస్తేనే మీకు అర్థమవుతుందండి వీళ్ళు ఇచ్చే ప్రైస్ కానీ డిజైన్స్ కానీ ఎంత యూనిక్గా ఉంటుందండి. మనతో పాటు ఒక కస్టమర్ ఉన్నారు, తనతో మాట్లాడి తన ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, వాళ్ళు ఎలాంటి జ్యువెలరీ తీసుకున్నారని ఒకసారి తెలుసుకుందాం. మనతో పాటు రీసెంట్ గా పర్చేస్ చేసిన కస్టమర్ ఉన్నారండి, తనతో ఒకసారి మాట్లాడి ఆ కలెక్షన్ ఎలా ఉంది అనేది వాళ్ళ మాటల్లోనే ఉందాం. హలో అమ్మా, కలెక్షన్ ఎలా ఉంది అసలు?
హలో, హాయ్ అండి.
ఇక్కడ మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు?
నేను టూ థౌజండ్ సిక్స్టీన్త్ నుంచి రెగ్యులర్ కస్టమర్ నేను.
ఓకే, సిక్స్టీన్ నుంచి వస్తున్నారు. Okay, two two thousand sixteen నుంచి కూడా ఇక్కడ మహాలక్ష్మి జ్యువెల్స్ వాళ్ళకి రెగ్యులర్ కస్టమర్స్ అంటండి.
sixteenth నుంచి. సిక్స్టీన్త్లోనే ఈ కలెక్షన్ తీసుకున్నాను.
అచ్చా అచ్చా, ఓకే. ఇప్పుడు ఏం పర్చేస్ చేశారు మీరు?
ఇప్పుడు పాపకి తను యుఎస్ వెళ్తుంది, డైలీ మెటాలిక్ చైన్ అన్నమాట.
చైన్స్ తీసుకున్నారు. ప్రైజెస్ ఎట్లా ఇస్తున్నారు?
చాలా బాగుంటుందండి, చాలా రీజనబుల్గా ఉంటుంది.
రీజనబుల్ ఇస్తున్నారు.
మనకి ఏదైనా నచ్చింది తెచ్చినా కూడా మనకి దాన్ని ఆల్టర్నేట్ చేసి కూడా మనకు నచ్చినట్టు చేస్తారు.
ఓకే ఓకే, కస్టమైజేషన్ కూడా బాగా చేసిస్తారంటండి.
కలెక్షన్
అంటే ఇంకా డిజైన్స్ మీకు ఏమన్నా అంటే బయట మార్కెట్ లో మనం చూస్తూ ఉంటాం కదా, వీళ్ళ యూనిక్నెస్ అది ఎట్లా అనిపిస్తుంది మీకు చూసినప్పుడు?
ఇక్కడే బాగుందండి కొంచెం నిజంగానే.
ఓకే
అసలు యాడ్ గురించి కాదు, అసలు ఇక్కడే బాగుంది. మాకు త్రీ డాటర్స్ అనమాట, అందుకని చెప్పి దీంతో స్టార్టింగ్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా మొన్న రీసెంట్గా ఫోర్త్ అయింది, జనవరి ఫోర్త్.
ఓకే ఓకే ఓకే.
తనకి వడ్డాణం, మళ్ళీ తొంభై కాసుల్లో హారం, మొత్తం చాలా బాగుంది, తీసుకున్నాం.
ఓకే, మీరు diamonds తీసుకుంటుంటారు, ఇక్కడ గోల్డ్ కూడా purchase?
Diamond కూడా స్టార్ట్ చేసి.
Okay okay gold and diamond రెండు తీసుకుంటూ ఉంటారంటండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది అంటున్నారు. ఇంకా మీరు విన్నారు కదా, టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి స్టిల్ ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతున్నారంటే వాళ్ళు ఇచ్చే క్వాలిటీ అండ్ ప్రైజెస్ ఎంత బెస్ట్ గా ఉన్నాయో మీకే ఐడియా వస్తుంది. Thank you so much అమ్మా. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.